మిరపనారులో ప్రధానమైన సమస్యలు వేరుపురుగు, వేరుకుళ్ళుతో మొక్క చనిపోవటం, పోషక లోపాల వల్ల నారు మొక్క ఏపుగా పెరగకపోవటం. మిరపనారు దృఢంగా పెరగటానికి, వేరు వ్యవస్థ బలంగా అవటానికి మోహన్ ట్రేడర్స్ ఆదోని వారి దగ్గర మంచి పరిష్కారం ఉంది. అదే భూమిలోకి స్వర్ణఫల్ నర్సరీ, ర్యాలీ గోల్డ్, ఫ్రూడాన్ 3G ఈ మూడు ఒక్కొక్క కేజీ చొప్పున మరియు స్ప్రేయింగ్కి కార్మైన్, సమిట్ మరియు ట్రాజిక్ ఈ మూడు కలిపి భూమిలో చల్లి మరియు స్ప్రేయింగ్ చేయడం వలన మిరపనారులో వేరుపురుగు సమస్యను అరికడుతుంది. సూక్ష్మ పోషక లోపాలను అరికట్టి మొక్క బలంగా పెరుగుతుంది. వేరు వ్యవస్థ బలంగా ఉండి ఆరోగ్యమైన మిరపనారును రైతుకు అందిస్తుంది. మోహన్ ట్రేడర్స్ ఆదోని వారు ఒక ఎకరా మిరపనారు స్ప్రేకి కేవలం 460 రూపాయలు మరియు భూమిలో వేయుటకు కేవలం 440 రూపాయలకు మీకు అందిస్తున్నారు. మోహన్ అగ్రి మాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం 2 నుంచి 3 రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.